హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం విలేజ్ స్టైల్లో చాలా బాగుండే ఉల్లగడ్డ ఫ్రై చేసుకుందాం వచ్చేయండి. చాలా సింపుల్గా రుచిగా ఉండే ఉల్లగడ్డ ఫ్రై అండి ఇది. అందరు వీడియో అందరు ఎండ్ వరకు చూడండి. ముందుగానే ఒక ఉల్లగడ్డ తీసుకున్నాను, బాగా కడిగి వేసి ఆ ఉల్లగడ్డని ఒక రెండు పచ్చలు కోసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే మీరు ఏం చేస్తారంటే పెద్ద ఉల్లగడ్డ అయితే అలాగే కోసేసుకోండి. మీరు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే అన్ని మనం అయితే కటింగ్ చేసుకోవాలి. చూసుకున్నారా నేను ఎలా కటింగ్ చేస్తున్నా, మీరు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోండి. ఆ ఉల్లగడ్డ ముక్కలు అతకపోయినట్లయితే మీరైతే లైట్గా అలా విడతీసేసుకోండి. విడతీసేసుకొని వేడి నీళ్ళలో మనమైతే నానబెట్టాలండి. ఒక వన్ ఒక వన్ అవర్ పాటు అలా హీట్ చేయండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి అండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక అల్లం ముక్క, అలాగే రెండు లవంగాలు, అలాగే ఇంట్లో చెక్క ఉన్న చెక్క, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే తగినంత సాల్ట్ మీరు వేసుకోండి. చూసి అంచనా వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు మళ్ళీ. అలాగే మొత్తం మిక్సీ పట్టేసుకోండి. తర్వాత అది చూసారండి మెత్తగా, నేను ఒకసారి పెట్టి చూపిస్తాను చూసారు ఎలా మెత్తగా ఉన్నాయో. అలా మెత్తగా కాగిన తర్వాత మనం తీసి లైట్గా పై పైన తోలని తీసేసుకోవాలండి. చూసారా, అలా పైన తోలంతా మొత్తం నీట్గా తీసేసుకోండి. దేనికి లేకుండా చెక్ చేసుకోండి, నిదానంగా తోలు తీసుకోండి. అలాగే ఒక బాండి తీసుకొని బాండిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోండి. మీరు తగినంత ఆవాలు తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోండి. తర్వాత పచ్చెనగపప్పు కొద్దిగా ఒక ఒక స్పూన్ తీసుకొని అలా వేసుకొని బాగా కాలే వరకు అలాగా లైట్గా వేయించుకోండి. పచ్చెనగపప్పు లైట్ కలర్ రావాలండి. మరీ వేయించమాకండి, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగే తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేగేదాకా అంటే సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. దయచేసి మీరు ఎక్కువ మంట పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోండి. బాగా ఒక కలర్ అనేది వచ్చేదాకా వెయిట్ చేసి తర్వాత మనం మిక్సీ పట్టిన ఇదేనండి టేస్ట్ అయితే మనకు. మనం ఇది చేసిన తర్వాతే ఉల్లగడ్డలు వేస్తాం. ఉల్లగడ్డలకి అయితే టేస్ట్ అండి. ఈ కర్రీ మంచి సూపర్ అండ్ సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇది కూడా లైట్గా కలబెట్టుకొని కొద్దిగా లైట్గా కాలే వరకు వెయిట్ చేయండి. బాగా ఎలా కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ సా పసుపు వేసుకోండి. లైట్గా కొద్దిగా పసుపు వేసుకొని అలా కలబెట్టుకుని అంటే తర్వాత ఉల్లగడ్డ కలర్ ఇదేనండి, కలర్ టైప్లో రావాలంటే ఉల్లగడ్డ. తర్వాత తగినంత ఆయిల్ మీరు కొద్దిగా కావాలనుకుంటే వేసుకోండి, మరి వెంటనే సరిపోవడానికి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. మీకు ఎలా ఉందో చూసుకొని ఆయిల్ వేసుకోండి. బాగా కాలిన తర్వాత మనం తొక్కు తీసుకున్న ఉల్లగడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలండి. ఉల్లగడ్డలన్నీ వేసేసి బాగా మిక్సింగ్ బాగా కలిపేసుకోండి. గట్టిగా కలపద్దు, లైట్ చిన్న చిన్న కలుపుకోండి, లేదా పీసులు పీసులు అయిపోతాయి, తినడానికి కూడా రాదండి. అప్పుడు ముక్కలు ముక్కలుగా ఉండాలి. అప్పుడు మంచి ముక్కలు బాగా చూసి ఎలా కలవాల్సినాయో అలా కలిసేలా బాగా వేపండి మీరు కూడా. అలాగే అండి, ఇంకా మన ఛానల్ చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చెప్తే లైక్ చేయండి. చూసారు కొద్దిగా కొత్తిమీర కూడా అలాగే చల్లుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి అన్నంలో వేసుకొని తిని చూద్దాం టేస్ట్ ఏమాత్రం వస్తుందో. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ దయచేసి అందరూ ప్రతి ఒక్కళ్ళు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. నేను మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye, thank you so much.